రైతు పక్షపాతిగా అనడానికి ఈ యొక్క ఉదాహరణ. ఎందుకంటే ఇప్పుడు సాగర్ ఇంకో పది పదిహేను రోజులు నిండుద్దనం కూడా మన ముఖ్యమంత్రి గారు చొరవతోని, అలాగే మన జిల్లా మంత్రివర్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలతో రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఎడమకాలకు నీళ్లు వదిలిపెట్టిన సందర్భంగా కోదాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి రైతు రైతు తరఫున రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళందరికీ మరొకసారి రైతు పక్షపాతిగా వ్యవహరిస్తుందని చెప్పేసి అనడానికి ఇది ఒక ఉదాహరణ చెప్తున్నాం. అలాగే మొన్న పది రోజుల క్రితం మనకి లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే ఈ మొన్న ముప్పై ఒకటో తారీఖు రోజు మళ్ళీ లక్షన్నర వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే మిగతా రెండు లక్షల వరకు కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా చేయడం జరుగుతుంది. అయితే ప్రతిపక్షాలు కొన్ని వీటిని కూడా కొంచెం రైతుల్ని తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహరిస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాలని అవసరం ఉంది. ఎందుకంటే ఈ విధంగా గత ప్రభుత్వం ఎప్పుడు కూడా లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పేసి అని దాన్ని పాతిక వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు అని చెప్పేసి అని ఐదేళ్ళు పట్టింది. అది కూడా పూర్తి స్థాయిలో కాలేదు. కానీ ఇప్పటికే దగ్గర దగ్గర అరవై ఐదు శాతం డెబ్బై శాతం వరకు పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా వారికి మిగతా ముప్పై ముప్పై శాతం కూడా చేద్దామని చెప్పేసి అని ఈ ఆగస్టు పదిహేను కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారమే చేయడం కూడా చేస్తారని చెప్పేసి అని కృతనిశ్చితం ఉన్నారు ముఖ్యమంత్రి గారు కూడా. అలాగే ఇంకోటి, ఇవాళే ఎస్సీ వర్గీకరణ కింద సుప్రీంకోర్టు రావడం శుభపరిణామంగా భావిస్తున్నాం మేము. దానికి అనుగుణంగానే మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈరోజు దానికి మద్దతు తెలపడం జరిగింది. అతి త్వరలోనే దానికి బిల్లు ప్రవేశపెడతామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఒక్కసారి మన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యుల ద్వారా ఏదైతే పేదల పక్షాన నిలబడుతుంది అంటానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా అభివర్ణిస్తున్నాను. అంటానికి ఉదాహరణగా అనుకోవచ్చు. ఏది ఎట్ట ఎప్పుడైతే ఒక్కసారి ఇది చెప్పేసి సుప్రీంకోర్టు రాగానే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే ఇది చెప్పేసి అసెంబ్లీలో పరిగణించడం చాలా హర్షించదగ్గ విషయంగా మేము భావిస్తున్నాం.
అలాగే ఈ- ఈ- ఇలాంటి పనులు.
ఆ పోరాటంలో మేమందరం పాల్గొన్నాము. ఆ రోజు ఏబిసిడీలు వచ్చాయి, కానీ వెను వెంటనే మళ్ళీ తిరస్కరించబడ్డాయి. ఈరోజు కోర్టు ద్వారా మాకు గట్టి తీర్పునిచ్చింది. ఏబిసిడి వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల మన రేవంత్ రెడ్డి గారు హర్షం వ్యక్తం చేశారు. తను వెంటనే దాని గురించి పరిశీలన చేసి ప్రభుత్వం తరఫున చర్యలు చేపడతానని మాటిచ్చారు. దానికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పరిపాలనలో మన పద్మావతి గారు కోదాడ నియోజకవర్గ పరిపాలనలో ఎంతో మద్దతునిచ్చి స్త్రీలకు, మహిళలకు ఒక పెద్దపీట వేసినారు. మహిళా సంగ్రామంలో మనము అందరూ ముందుండాలని చెప్పేసి మనకి మద్దతు తెలిపారు. ప్రతి పని కూడా తను చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఈ ఈ పరిశీలనలో ముఖ్యంగా నీటిపారుదల శాఖ మంత్రి గారు మనకు రేపు ఉదయాన్నే వాటర్ రిలీజ్ చేస్తా అని చెప్పారు. గేట్లు తెరుస్తామన్నారు. రైతు రైతు అన్నదాత, తను లేకుండా మనము ఎలా ఉండగలుగుతాము? తను పెట్టే రైతు పెట్టే దృష్టిని బట్టే తన తన వల్లనే మనకు వరాల జల్లు కురిపిస్తున్నారు. ఆ తను లేకపోతే రైతు వెన్నెముక లాంటి వాడు. తను లేకపోతే మనకు భోజనం ఉండదు. కాబట్టి రైతుని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ రైతులందరికీ రేపు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ప్రతిపక్షాలు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ ప్రతిరోజు ఏదో ఒకటి కేటీఆర్ గారు విమర్శిస్తూనే ఉంటారు. సరే, ఆయన టైంలో చేయలేనిది ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా ఉండి మనం అధికారంలోకి వచ్చాం, మనం అధికారం నిలుపుకోవాలంటే ప్రజలకు పనులు చేయాలి అన్న తాపత్రయంతో వాళ్ళు పనులు చేయడం జరుగుతుంది. ఏదో ఒకటి విమర్శించాలన్న ఉద్దేశంతో వాళ్ళు విమర్శిస్తారు. ఈ వాళ్ళు ఈ నీళ్లు వదలిన సందర్భంలో మరి నీటిపారుదల శాఖ మంత్రులు మరి రేపు సాయంత్రం భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు వచ్చి నీళ్లు వదులుతారని చెప్పి సార్ కూడా మాకు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది, రేపు సాయంత్రం వస్తున్నామని. మరి అదేవిధంగా ఇవాళ సుప్రీంకోర్టు మరి ఎస్సీ వర్గీకరణ కూడా బిల్లు రావటం, తీర్పు ఇవ్వటం, మరి ఏమంటే మరి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో దాన్ని ప్రస్తావించి అది ముందుకు తీసుకెళ్తా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చాలా సుముఖంగా ఉన్నారు. ఏదేమైనా కోదాడ నియోజకవర్గం, మన హుజూర్నగర్ నియోజకవర్గం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత ఈ రెండు నియోజకవర్గాలకి అత్యధిక నిధులు తీసుకొచ్చి మరి పనులు అన్ని ఎప్పటికప్పుడు సమీక్షలు పెట్టి ఏ గ్రామంలో ఏ పని కావాలి, రైతులకు ఏం చేయాలన్న అభిప్రాయాలందరినీ సేకరించి ఎక్కడ ఏ పనులు ముందు చేయాలని చెప్పి మరి ఆ పనులన్నీ చేపించడం జరుగుతుంది. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా ప్రత్యేకించి మాట్లాడి లిఫ్ట్ ఇరిగేషన్లో అర్జెంటుగా చేయాలి, దానికి ఏ మోటార్లు రిపేర్ ఉండని ఇంకేదన్నా రిపేర్ ఉండండి, మీరు ఇరవై నాలుగు గంటలు చేయాలని చెప్పి మొన్న అధికారులందరూ కూడా హైదరాబాద్ పిలిపించి మీటింగ్ పెట్టి మరి లిఫ్ట్ ఇరిగేషన్స్ మీద కూడా తీసుకోవడం జరిగింది. మరి అలాగే టౌన్లో అండర్ డ్రైనేజ్ కింద దాదాపు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు రావడం జరిగింది. మరి అదేవిధంగా మున్సిపాలిటీకి కూడా కొంత ఫండ్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది ఏం చేసింది అని ప్రతిపక్షాలు విమర్శించడానికి ఇది ఒక తార్కాణం. ఎస్సీ వర్కింగ్ కన్నా రానివ్వండి, మరి రేపు నీళ్ళు వదలండి, మనం అసలు నీళ్ళు వస్తే రావని రైతులందరూ కూడా ఏ ఆశలు చదువుకున్నారు. చాలా వరకు అనుకోకుండా వర్షాలు పడతాం, శ్రీశైలం డ్యామ్ నిండటం, దాని నుంచి ఇక్కడ రావడం, ఇంకా పది రోజులు వస్తే కానీ సాగర్ నిండదు. అయినా మనోళ్ళు రైతుల్ని మన దృష్టిలో పెట్టి మరి రేపే నీళ్లు వదలడం జరిగింది. మొన్న ఈ మధ్య పాలేరు కూడా తాగునీటి కోసం పాలేరు కూడా వదలడం జరిగింది. అందరూ కూడా చెప్పారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, అందరూ కూడా ముఖ్యమంత్రి గారు కానీ, ఈ నీళ్లు మీరు పెట్టుకోవద్దు, సాగర్ నిండినాక మీకు సాగుకిస్తామని చెప్పి, నీళ్లు ఓన్లీ తాగునీళ్ళ కోసం వదులుతున్నామని చెప్పి వారు చెప్పడం. మరి అదేవిధంగా రైతులు కూడా తోలు పోకుండా సరే ఖమ్మం జిల్లా కానివ్వండి, పాలేరు కానీ తాగునీరుకి కానివ్వండి, మరి నీళ్ళు పంపించడం జరిగింది. సరే మన అదృష్టం కొద్దీ, రైతుల అదృష్టం కొద్దీ మరి సాగర్లోకి నీళ్ళు రావడం అంటే రేపు సాగుకి నీళ్ళు వదలడం కూడా జరుగుతుంది. మరి దాంతోపాటు పద్మావతి గారు వచ్చినప్పుడల్లా అధికారులందరినీ పిలిపించి ఫస్ట్ ఆమె చెప్పేది ఏంటంటే గంజాయి నిషేధం కావాలి, దాని మీద చర్య సీరియస్గా మాట్లాడింది. పోలీసు అధికారులతో కూడా అందరిని పిలిపించి గంజాయి కనుక ఎక్కడ నమ్మినట్టు ఏదన్నా దాంతో ఉపయోగ చేసుకుని ఉంటే మాత్రం మీ మీద సీరియస్ చర్యలు తీసుకోబడతాయని చెప్పి మరి సంబంధిత అధికారులు, ఎక్సైజ్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ రోజు టౌన్లో పోలీసులు పిక్చర్స్ తీసుకుని తిరిగి ఏ రోజు మూడు నాలుగు కేజీలు గంజాయి పట్టుకుని ఇది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు రాని అధికారులు కానీ లేకపోతే మంత్రులు కానీ ఎంత చేసినా అది సాధ్యపడే పని కాదు. ముఖ్యంగా యువత చెడిపోతుంది. ఈ గంజాయి వల్ల యువత చెడిపోయి సాయంత్రానికి చూస్తే హరిజన వాళ్ళు కానీ, మాస్ ఏరియాల్లో కానీ, రోడ్ల మీద కానీ గంజాయి గొడవలు పెట్టుకుని తొక్కలు తొక్కలు పట్టుకుని కొట్టుకునే కాడికి వస్తారు కొన్ని ఏరియాల్లో. మరి పోలీసులు వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్గా చర్య తీసుకుని అలా గల్లం చేసే వాళ్ళని పట్టుకుని కేసులు పెట్టాలి. వాళ్ళకి భయం అనేది, పోలీసు అంటే భయం అనేది ఉండాలి. ఎందుకంటే కొద్దిగా గంజా పుచ్చుకోగానే ఈ రోజుల కింద వచ్చి రోడ్డు మీద వచ్చి చొక్కాలు వేసి కొట్టుకుంటారు. మనం ఇక్కడ ఈ సెంటర్లో కూడా కొట్టుకుంటాం. మరి అది మంచి పద్ధతి కాదు. ఈ యూత్ కూడా చెడిపోతుంది. అందరు తల్లిదండ్రులు కూడా మరి చాలా బాధపడతారు, ఈ పిల్లలు కంట్రోల్ కావట్లేదనే ఉద్దేశం ఉంది. వాళ్ళు కూడా బాగా చర్య తీసుకోవాలని చెప్పి తల్లిదండ్రులు కూడా అందరు అధికారులని, ఎమ్మెల్యేలని, మంత్రులు కోరుతుంది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు పక్షపాతి. అది.
రుణమాఫీ ఫస్ట్ లక్ష మా మాఫీ చేస్తే అయిపోయింది ఆ లక్ష, ఈ లక్షతో మీరు సరిపెట్టుకుంటామని కేటీఆర్ గారు అందరూ కూడా విమర్శించారు. తర్వాత రెండు లక్షలు ఖచ్చితంగా చేస్తూ ఉన్నాడు, రెండు లక్షలు చేసాం. మళ్ళీ రేపు రెండున్నర చేయడం జరుగుతుంది. లక్షన్నర మొన్న, రేపు రెండు లక్షలు. మరి విధంగా మరి ఆర్థికంగా అన్ని పైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో ఒకటి చేసి రైతులను మేలు చేయాలి. రైతులకు మనం సకాలంలో రుణాలు అందించినట్టయితే, మాఫీ చేసినట్టయితే వాళ్ళకి మరి అగ్రికల్చర్ టైం దగ్గరికి వచ్చింది కాబట్టి, నాట్లు వేసే టైం, మరి విత్తనాలు వేసుకునే టైం వచ్చింది కాబట్టి వాళ్ళకి ఉపయోగపడతాయని చెప్పి ఉద్దేశంతో మరి వాళ్ళు ఎక్కడన్నా కానీ ఏమన్నా కానీ అధికారులందరూ కూడా ఆదేశాలు ఇచ్చి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే రైతులకు అని చెప్పి పట్టుబట్టి మరి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అందరూ కూడా, సహచర మంత్రులందరూ కూడా ఒక మాట మీద ఉండి మరి రుణాలు విడుదల చేయడం జరిగింది. ఇదన్నీ చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అనేది రుజువవుతుంది. మరి అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందంటే ప్రకటన చేయడం ఎక్కువ, ఇవ్వటం తక్కువ, ఎప్పటికప్పుడే. దాంట్లో మేము కూడా ఉన్నాం, మాకు కూడా తెలుసు. కాకపోతే కొన్ని కొన్ని మంచి కొలితే మంత్రులని మేము అన్నాం, కానీ అధికారుల నిర్లక్ష్యంతో పైపులు పగిలిపోయి మరి నీళ్ళు వెళ్ళని గ్రామాలు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటి కూడా రెక్టిఫై చేయాలని చెప్పి మంత్రి గారు మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి అది అది కూడా చెప్పడం జరిగింది. తాగునీరు విషయంలో కూడా మీరు శ్రద్ధ తీసుకుని ఎక్కడెక్కడ నీళ్ళు వెళ్ళటం లేదో ఏం కూడా చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కోదాడ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, నల్లగొండ జిల్లా, ఉమ్మడి జిల్లాల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రజల్లో మమేకమై ప్రజల్లో మన్నలు పొందాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.